హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ఎంతో ఆరోగ్యకరమైన మిల్లెట్స్లో ఒకటైన కొర్రలతోటి సాఫ్ట్గా ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైనా, డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకైనా చాలా మంచి రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒకటిన్నర కప్పు వరకు కొర్రలు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో నీళ్లు పోసుకొని కొర్రల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళతో కడగాలి. ఇలా కడగటం వల్ల ఇందులో ఉన్న డస్ట్ అయితే పోతుందండి. ఇలా కొర్రల్ని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత కొర్రలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని దీని మీద మూత పెట్టి దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే కొర్రలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు వరకు మినప్పప్పుని ఒక గిన్నెలో వేసుకొని ఇందులో నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు మినప్పప్పును కూడా శుభ్రంగా కడగాలి. ఇలా మినప్పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా నీటితో కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా మెంతులు వేసుకుంటున్నాను. ఇలా మెంతులు వేసుకోవడం వల్ల ఇడ్లీ అయితే సాఫ్ట్గా వస్తాయండి. ఇలా వేసుకొని ఇందులో నీళ్ళు పోసుకొని మరొకసారి మినపప్పు మొత్తాన్ని శుభ్రంగా కడగాలి. ఇలా మినపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత మినపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొర్రల్ని మినపప్పుని ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఆరు గంటల పాటు నానబెట్టుకుంటే ఈ విధంగా నానబోయి ఉంటాయి. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని కొర్రల్ని మరొకసారి కడిగి నీళ్లు పోసుకొని పక్కనుంచుకోండి. ఇక్కడైతే నేను ఒక అరకప్పు అటుకుల్ని నానబెట్టుకుని తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో శుభ్రంగా కడిగిన మినపప్పుని వేసుకుంటున్నాను. ఇలా మినపప్పు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా నానబెట్టుకున్న కొర్రలను కూడా వేసుకుంటున్నాను. ఇలా కొర్రల మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులో కొంచెం నీళ్లు పోసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న రవ్వని మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మినప్పప్పు ఉంది కదండి, అదే బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులో మనము మెంతులు అటుకులు వేసుకోవటం వల్ల ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఓవర్ నైట్ ఈ పిండి మొత్తాన్ని ఫెర్మెంటేషన్ అవ్వనివ్వండి. మార్నింగ్ టైం దీని మీద మూత తీసి చూపిస్తున్నాను. చూసారు కదండి, పిండి అయితే బాగా పొంగింది.
ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని పిండి మొత్తాన్ని మరోసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఇక్కడైతే నేను నెయ్యిని అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇలా ప్లేట్ల మొత్తానికి నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో వేసుకోవాలి. మరీ ఫుల్గా వేసుకోవద్దండి, కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి. ఇలా ఇడ్లీ ప్లేట్లకి పిండి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్రలో నీళ్ళనైతే మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్లను ఇందులో పెట్టుకుని దీని మీద మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్ మీద ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇడ్లీ అయితే ఉడుకుతాయండి. చూసారు కదండి, చేతికైతే అస్సలు అంటుకోవట్లేదు. ఇలా ఉడికించుకున్న ఇడ్లీని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొర్రలతోటి ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. ఇలా రెడీ చేసుకున్న ఇడ్లీ అయితే టమాటా చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా సాఫ్ట్గా కొర్రలతోటి ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.